మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బర్త్డే సందర్భంగా నక్షత్ర భూమి కూడా ఒక మంచి రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని ఇక డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే డోర్ కొడుతున్న సౌండ్ వినపడుతుంది. ఎవరబ్బా డోర్ కొడుతున్నది అని డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక అక్కడ గగన్ హ్యాట్ పెట్టుకొని కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని చాలా స్టైల్గా వెనక్కి తిరిగి నిలబడి ఉంటాడు. ఇక భూమి ఎవరు అని అడుగుతూ ఉంటుంది. గగన్ భూమి వైపు తిరుగుతాడు. మీరా అని ఆ గెటప్లో గగన్ చూసి భూమి అయితే చాలా షాక్ అయి అడుగుతూ ఉంటుంది. నేను ఎలా వచ్చినా నువ్వు గుర్తుపట్టావు అంటే అది ప్రేమే అని గగన్ అంటాడు. మీకు అసలు భయం లేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. ప్రేమ ఉన్న చోట అసలు భయం అనేదే ఉండనే ఉండదు అని గగన్ అంటాడు. ప్రేమ మాత్రమే ఉంటుంది అని గగన్ చెప్తాడు. ప్రేమ ప్రేమ అని మీరు నన్ను ఇలా భయపెట్టకండి అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ భూమికి దగ్గరగా వస్తాడు. భూమి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. నిజంగా నన్ను చూస్తుంటే నీకు భయంగా ఉందా? నా నుంచి దూరంగా పారిపోవాలని అనిపిస్తుందా అని గగన్ ఇక ప్రేమగా అడుగుతూ ఉంటాడు. నిజంగా నేను నిన్ను భయపెడుతున్నాను అంటే ఇంకెప్పుడు కూడా నేను నిన్ను కలవను అని గగన్ ఇక వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమి గగన్ చేపట్టి లాగేస్తుంది. ఇక గగన్ భూమి మళ్ళీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. భూమి అలా లాగడంతో గగన్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. అంటే ప్రేమ ఉందనే కదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి అయితే నవ్వుతూ ఉంటుంది.